శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. వృషభ రాశి ఫలితాలు తెలుసుకోబోతున్నాము. వృషభ రాశి అంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం మాత్రం ఒకటి రెండు పాదాలు మాత్రమే ఈ వృషభ రాశికి చెందిన వాళ్ళు అవుతారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం రెండుగా ఉన్నది, వ్యయం ఎనిమిదిగా ఉన్నది, రాజపూజ్యం మాత్రం ఏడుగా ఉన్నది, అవమానం మాత్రం మూడుగా ఉంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణము, అనుకూలమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామాన్యంగానే ఉన్నాయి. మొత్తానికి మీరు ఏదైతే సంకల్పం చేస్తున్నారో ఆ సంకల్ప సిద్ధికి మాత్రం చాలా ఓర్పు ప్రధానమైనదిగా మీరు గుర్తెరగాలి. అవకాశాలు మాత్రం మీకు అందినట్టే అందుతూ ఉంటాయి, కానీ జారిపోతూ ఉంటాయి. ఆత్మస్థైర్యంతో మెలగవలసినటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం మీకు గోచరిస్తూ ఉంది. కొన్ని ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుదలతో మీరు సాగించాల్సినటువంటి సూచన. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో కొంచెం మీకు ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. బంధుమిత్రులతో కూడా విభేదాలు తరచూ, అలాగే కుటుంబంలో కూడా కలహాలు, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం ద్వితీయార్థం మాత్రం నవంబర్ నుంచి మీకు కొంత కలిసి వచ్చే సమయం. కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడతారు. గృహంలో మీరు ఏదైతే మార్పు చేద్దాం అనుకుంటున్నారో, లేదంటే మీరు ఉన్న స్థలాన్ని మారుద్దాం అనుకుంటున్నారో ఆ గృహ మార్పు మాత్రం ఈ సంవత్సరం మీకు కలిసి వస్తుంది. సంతానానికి మాత్రం వివాహ ఉద్యోగ యోగం అయితే ఖచ్చితంగా ఉన్నది. శుభకార్యాన్ని అయితే ఘనంగా చేస్తారు. ధనలాభము అలాగే వస్త్రప్రాప్తి కూడా ఈ సంవత్సరం మీకు బాగున్నాయి. పెట్టుబడులు అదే నూతన సంస్థల స్థాపనలపై మీరు ఎక్కువగా దృష్టి సారించేట అవకాశం సూచిస్తూ ఉన్నది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది. వ్యాపారాల్లో కూడా పురోభివృద్ధి సాధిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి.
ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా మే పదిహేను తర్వాత స్థానచలన సూచనలు గురువు మార్పు వల్ల జరుగుతాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విద్యను అభ్యసించేవారు ఉన్నారో వారికి ఈ సంవత్సరం ఆశించిన ఫలితాలు మాత్రం పొందలేరు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం అంది. పదవులు బాధ్యతలు కూడా మీరు స్వీకరిస్తారు. అలాగే ప్రత్యర్థులతో అనుక్షణం కూడా మీరు అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. స్థిరచరాస్తుల వ్యవహారంలో కూడా కొంచెం ఏకాగ్రత వహించడం, అలాగే మీ సోదరి సోదరుల మధ్య అవగాహన నెలకొంటుంది. ధార్మిక విషయాలపై కొంత దృష్టి సారిస్తారు. పరిచయాలు అలాగే మీ బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కొంతమంది మీకు బలపడే పరిస్థితి సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం శని లాభస్థానంలో ఉండటం వల్ల మీరు శనీశ్వరునికి తైలాభిషేకము, అలాగే రాహుకేతువుల పూజలు కానివ్వండి, సర్పదోష పూజలు కానివ్వండి, ఈ రాశి వారికి ఆశించిన ఫలితాలు ఇస్తాయి.